ఎస్ఎస్సి విద్యార్థులు ఒక అద్భుతమైనటువంటి గెట్ టుగెదర్ ప్రోగ్రాము ఈరోజు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ అద్భుతమైన ప్రోగ్రాం లోపల పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ యొక్క గత స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ యొక్క కష్టాలను మర్చిపోయి సుఖశాంతులతో జీవితం గడిపేటువంటి ఆలోచనలో వచ్చిండ్రు. వాళ్ళని చూడగానే మా ఉపాధ్యాయులైనటువంటి మాకు మాకున్నటువంటి బాధల్ని పోయి ఎంతో ఆనందంగా ఫీల్ అవుతా ఉన్నాము. విద్యార్థులు వాళ్ళ యొక్క కష్టార్జితంతో ఒక సరస్వతి విగ్రహాన్ని స్కూల్లో పెట్టారు. ఈ స్కూల్ యొక్క గొప్పతనం ఏంటంటే దీనికి గత చరిత్ర చాలా గొప్పది. ఆ చరిత్ర కలిగినటువంటి గ్రామంలో పనిచేసినందుకు ఉపాధ్యాయులుగా మేము కూడా చాలా గర్వపడుతున్నాము. ఈ విద్యార్థులు ఈ ప్రేమను ఎప్పటిగా పంచి ఉపాధ్యాయుల పట్ల ఉంచాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ బ్యాచ్లో అనుబంధం ఏంటంటే విద్యార్థులు చాలా క్రమశిక్షణ కలిగి శ్రద్ధా బుద్ధులతో చదువుకునేటువంటి వాళ్ళు వాళ్ళు.
నైంటీ త్రీ నైంటీ ఫోర్ మా పూర్వ విద్యార్థులందరం కలిసి ఒక ఆత్మీయ సమ్మేళన వేడుక మరియు ఈ సందర్ ఈ వేడుక సందర్భంగా శ్రీ మహాసరస్వతి విగ్రహ ప్రతిష్టాపన మేము చదువుకున్న స్కూల్లో ప్రారంభోత్సవం చేయించుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నది. ఇటు ప్రోగ్రాం చేయుట కోసం మా పూర్వ విద్యార్థులైన ninety three ninety four batch అందరూ అందరూ నాకు మా అందరం ఏకదాటితోటి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడంలో అందరం ముందున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు కాకుండా గతంలో మా ninety three ninety four batch వాళ్ళం ఒక పేద అమ్మాయి వివాహం చేయడంలో కానీ, ఇదే స్కూల్లో చదువుతున్న టెన్త్ క్లాస్ పిల్లలకు ఎగ్జామ్కి సంబంధించిన కిట్లు ఇవ్వడంలో కానీ, సార్లను గౌరవించడంలో కానీ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. మా ఈ నైంటీ త్రీ నైంటీ బ్యాచ్ ఈ రోజు వరకు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ప్రోగ్రాం మేము అరేంజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం సందర్భంగా కూడా ప్రతి ఒక్కరు కూడా పిలవగానే ఎన్ని పనులు ఉన్నా కూడా అన్ని పనులు వదులుకొని ఇటు కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
దశాబ్ద కాలం తర్వాత కలిసారు కదా, దశాబ్ద కాలం తర్వాత కలిసారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ముప్పై సంవత్సరాల తర్వాత ఇవాళ కలవడం జరిగింది. ఇన్ని రోజులు పడ్డ కష్టాలు, నష్టాలు, ఎన్నో బాధలను కూడా అన్నిటిని పక్కకు పెట్టి ఈ రోజు మాకు ఒక ఎంకరేజ్, మళ్ళీ యూత్ లెక్క మేము యూత్ లెక్క మేము అను ఊహించుకుంటున్నాము. ఇదే స్పిరిట్ మాకు ఒక పది సంవత్సరాల దాకా.
నా పేరు జ్యోతి. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేసిన ఉపాధ్యాయులకు మరియు నా తోటి మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు.
ఈ ప్రోగ్రామ్ ని ఇంత థర్టీ ఇయర్స్ తర్వాత ఇంత గ్రాండ్ గా సక్సెస్ చేసిన మిత్రులకు నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనము ఎంత బిజీగా ఉన్నా, ఎంత సంపాదించినా మన చిన్ననాటి స్నేహితులను మాత్రము ఎప్పటికీ మర్చిపోలేము. అవి మనకు ఒక తీపి గుర్తులుగా ఉంటాయి. మన ఊరు, మన విద్యార్థులు, మన స్కూలు అనగానే ఏదో తెలియని ఎక్సైట్మెంట్, ఏదో తెలియని ఆనందం చాలా బాగుంటుంది. ఆ మా విద్యార్థులు ఇక్కడ నేర్పించిన విద్యతో పాటు మేము సంస్కారం కూడా నేర్చుకున్నాము. అలాగనే మేము ఒక మంచి ఉన్నత స్థితిలో, ఆ మహిళ అంటే ఇంటికే పరిమితం కాకుండా మేము ఒక మంచి జాబ్ చేస్తూ ఆ మా మా భర్తని, పిల్లల్ని అంతా చాలా బాగా చూసుకుంటున్నాము. ఆ చాలా సంతోషంగా ఉండింది. థర్టీ ఇయర్స్ తర్వాత ఈ మధుర జ్ఞాపకాలు అనేది మేము మా లైఫ్ లో మర్చిపోలేము. చాలా హ్యాపీగా ఉంది.
విద్యార్థిని విద్యార్థులకు నా కృతజ్ఞతలు. ఎప్పుడో టెన్త్లో కలుసుకున్న వాళ్ళం మళ్ళీ ముప్పై సంవత్సరాలతో కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అసలు ఈ ఆనందానికి అవధులు లేవు. ఆ, ఈ రోజు ఇంకా ఎప్పటికీ మర్చిపోలేని రోజుగా ఉంటుందని మేము.